Hi hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త చట్టం సీఎం సంచలన ప్రకటన తొలిసారిగా అమలు చేయబోతున్నారండి. సో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఉద్యోగులకి సంబంధించి కీలక నిర్ణయాల్ని అమల్లోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇప్పటికే వచ్చిన పదిహేడు రోజుల్లోనే జూలై ఒకటిన ప్రతి ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్కి సంబంధించి ఒకటి రెండు తారీఖుల్లోనే మొట్టమొదటిసారిగా జీతాలను జమ చేసిన ఘనత ఈ ప్రభుత్వానికి అయితే చెందిందండి. గత ఐదు సంవత్సరాలుగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఎవరికి కూడా ఒకటి రెండు తారీఖుల్లో జీతాలు అయితే పడలేదు. అయితే ఈ ప్రభుత్వ హయాంలో ఇప్పటికే ఇది చేసి చూపించారు. అలాగే పెన్షనర్లకు వృద్ధాప్య పెన్షన్లు కూడా ఇవన్నీ కూడా ఒకటో తారీఖునే ఇవ్వడం జరిగింది. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు మరో కొత్త చట్టాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉపాధ్యాయ బదిలీలకు ప్రత్యేక చట్టం, రాజకీయ సిఫార్సు బదిలీలకు పడనున్న అడ్డుకట్ట, సాధారణ ఉపాధ్యాయులకు న్యాయం జరిగేలా చట్టం అయితే తీసుకురావడం జరుగుతుంది. పద్నాలుగు రాష్ట్రాల విధానాలను పరిశీలించిన అధికారులు రాజకీయ నాయకుల సిఫార్సులు ఉన్నవారికే పైరవీ బదిలీలు, గత ఎన్నికలకు ముందు సిఫార్సు బదిలీలతో మాజీ మంత్రి యాభై కోట్లకు పైగా దండుకున్న వైనం, సాధారణ ఉపాధ్యాయుల పరిస్థితి అగమ్యగోచరం. ఇలాంటి విధానంలో మార్పులు తెచ్చేందుకు ప్రభుత్వం బదిలీల చట్టాన్ని తీసుకురావాలని భావిస్తుంది. సాధారణ ఉపాధ్యాయులకు న్యాయం జరిగేలా దీన్ని తీసుకురాబోతున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో తెదేపా ప్రభుత్వ హయాంలోనే ఈ చట్టం చేసేందుకు చర్యలు తీసుకున్నారు. తర్వాత ప్రభుత్వం మారడంతో మూలకు పడేశారు. ఇప్పుడు లోకేష్ మంత్రిగా ఉన్నారు. ఇప్పుడైనా ఈ చట్టాన్ని తొందరగా తీసుకురావాలి. ఉపాధ్యాయుల అభిప్రాయాలతో బదిలీల చట్టాన్ని రూపొందించేందుకు పాఠశాల విద్యాశాఖ పద్నాలుగు రాష్ట్రాల్లోని విధానాలను అధ్యయనం చేసింది. కొన్ని రాష్ట్రాల టీచర్లు బదిలీలకు ప్రత్యేక చట్టాలు చేయగా కొన్ని ప్రత్యేక పాలసీలను అమలు చేస్తున్నాయి. అస్సాం, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక చట్టాలను రూపొందించగా బీహార్, కేరళ, మధ్యప్రదేశ్, మణిపూర్, పంజాబ్, ఉత్తరాఖండ్, పుదుచ్చేరి ప్రత్యేక పాలసీలను అయితే అనుసరిస్తున్నాయి. వీటన్నిటిని కూడా అధ్యయనం చేసి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసింది. వీటిపై ఉపాధ్యాయ సంఘాలు ఉపాధ్యాయ అభిప్రాయాలను అయితే తీసుకుని ఉన్నారు. సో ఈ విధంగా ఉపాధ్యాయ బదిలీలకు సంబంధించి ప్రత్యేకంగా చట్టాన్ని అయితే తీసుకురావడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. దీనికి సంబంధించి త్వరలోనే ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలతో ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేస్తారు. సో తద్వారా వారి యొక్క అభిప్రాయాలు తీసుకుని ఈ చట్టానికి ఫైనలైజ్ అయితే చేస్తారు. ఇక పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల బకాయిలు కూడా త్వరగతిన జమ కావాలని ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.